అయిపోయినాయి కావాల్సి, ఇంకా మళ్ళీ నేనెందుకు?
నువ్వు కూడా ఒలిస్తే ఫాస్ట్గా అయిద్దిగా.
రెండు కేజీలు తీసుకున్నావా?
ఉమ్,
రెండు కేజీలు రొయ్యలు అయితే తీసుకుందండి సంజు. ఒలుస్తుంది ఇప్పుడు ఉదయాన్నే ఆరు గంటలకి.
ఉమ్. పొద్దున్నే మరి ఒలుస్తున్నానంటే హోల్సేల్ మార్కెట్కి వెళ్ళాము, అందుకని పొద్దున్నే వెళ్ళాల్సి వచ్చింది. తీసుకొచ్చి వలిసేస్తున్నాను అందుకే.
చిన్నబాబు నువ్వు డాన్గాడు ఇద్దరు కలిసి ఫాస్ట్గా వలిచేయండి గోంగూర. వంట చేసిద్దమ్మా.
అదేం డాడీ? ఆ,
అవును, ఆరు కట్టలు.
అవును. ఆడు కూడా ఆడు కూడా మని- మనిషికి రెండు కట్టలు తీసుకుంటే అయిపోయింది.
ఏ లెగరా నువ్వు, ఏ పావురాలు చూసేద్దాం రా మనం. పావురాలు చూద్దాం మనం అసలు. అయ్యి మరి పిల్లలు పెట్టింది ఎగిరిపోయినాయో ఉన్నాయో. తల్లి కూడా ఇందులోనే ఉంది. ఇది రెండు గుడ్లు పెట్టింది ఇక్కడ. ఒక గుడ్డు మరి కాకి ఎత్తుకెళ్ళిపోయినట్టుంది. ఇంకా ఈ గుడ్డుని అయితే పిల్లలు చేయలే. ఈ రెండు పావురాలతో పాటే పెట్టింది ఇవి కూడా. ఈ ఎప్పుడు ఎగురుతాయో పద్దాక పిల్లలు పెట్టేస్తుంది. ఇంకో వారం చూద్దాం, అవి ఎగిరిపోయాక అప్పుడు తీసి పారేద్దాం ఎట్టపెట్టి. కంపు తట్టుకోలేకపోతున్నాం లేకపోతే. తల్లి ఎక్కడుందో చూడు.
ఓ ఎదురుగా ఎప్పుడు అక్కడే ఉంటుంది.
అది పావురం అయితే మొన్న ఏం జరిగిందంటే రెండు పిల్లలు పెట్టింది. ఫస్ట్ ఫస్ట్ రెండు పిల్లలు పెట్టిన తర్వాత ఆ రెండు పిల్లల్లో ఎగిరిపోయిన తర్వాత ఆ గూడు అయితే తీసేద్దామని అయితే అనుకున్నామండి. ఏం జరిగిందంటే అది పావురం గుడ్లు పెట్టింది, బాగానే ఉంది, పిల్లలు చేసుకునేది కదా అని వదిలేసాము. కాకపోతే బాగా ఇంట్లోకి ఆ డోర్ దగ్గరే ఉంది కదా, స్మెల్ అయితే వచ్చేస్తుంది బాగా. ఇంకా బాగా స్మెల్ వస్తుంది. ఆ రెండు పిల్లలు ఎగిరేదాకా ఉంచి తీసేద్దాం అనుకున్నాం, కానీ ఆ రెండు పిల్లలు ఎగిరిపోగానే మళ్ళీ నాలుగు గుడ్లు పెట్టినాయి వేరే వచ్చి అదే అదే బాక్సులో. ఆ నాలుగు గుడ్లు పెడితే ఏం చేసాం, సర్లే మళ్ళీ గుడ్లు పెట్టినాయిగా ఉంచుదాం అనుకున్నాం. అవి అయితే ఇప్పుడు మీరు చూసారు కదా, రెండు పిల్లలు అయితే చేసింది. ఇంకో రెండు గుడ్లలో ఒక గుడ్డు అయితే ఒకరోజు కాకులు తిరిగినాయి, అక్కడ ఒక కాకి ఎత్తుకెళ్ళిపోయినట్టుంది ఆ గుడ్ని. అందుకని చెప్పి ఆ గుడ్డుని అయితే మరి పిల్లలు చేయలేదు, ఆ గుడ్డు వీటితో పాటు పెట్టింది, అది అలాగే ఉంది. ఈ రెండు పిల్లలకు కూడా ఇంకా కొంచెం ఒక వారం అయితే ఎగిరిపోతాయి అనుకుంటా. ఈ లోపు అయితే మనం అది ఎగరేసి వారంలో ఆ అట్టపెట్టి అయితే తీసి పారేయాలి. లేదంటే మళ్ళీ ఈ పిల్లలు పెట్టి మళ్ళీ గుడ్లు పెడితే కనుక మన ఇల్లంతా కంపు కంపు కొడుతుందండి. అందుకని చెప్పి అవి అయితే చూస్తున్నాం పద్దాక, ఎప్పుడన్నా ఎగిరిపోతే అట్టపెట్టి తీసి పారేద్దాం అని చెప్పి. చిన్నబాబు అయితే గోంగూర వలుస్తున్నాడు. గోంగూర అయితే ఇప్పుడు వలిసేస్తే పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ అయితే వండుతారండి, సంజు వండిద్ది అనమాట. అంటే ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిది అవుతుంది. ఇంకా సరే వంట చేసి బయటికి వెళ్ళే పని ఉంది మాకు, కొంచెం పదకొండింటికల్లా వెళ్ళాలి. అందుకని చెప్పి సరే ఇంకా వంట చే వంట అయితే చేసేస్తాను. ఇంకా పిల్లలు అలాగో సెలవే కదా, ఇంటి దగ్గర ఉన్నారు, లెగుస్తారు కదా లేటుగా, లెగిసాక ఇంకా భోజనం చేసేస్తారులే అని చెప్పి ఇంకా వంట అయితే పొద్దున్నే స్టార్ట్ చేసింది. గోంగూర తీసుకొచ్చారు, వలుస్తున్నారు. డాను కూడా వచ్చాడు. ఇప్పుడైతే వంట అయితే మరి ఇంకా స్టార్ట్ చేస్తుంది. ఇదైతే వలిసేస్తే చూద్దాం. మీరు ఫాస్ట్గా వలవాలమ్మా డాను. చిన్నబాబు నీట్గా లోడి నువ్వు కూడా వెళ్ళమ్మా, వెళ్ళి ముగ్గురు కలిసి వలిసేయండి.
ఆడుకున్నాడు రమ్మన్నాడు, అయిపోద్ది స్పీడ్గా. కొలిస్తే మన వెళ్ళి చలిగా ఉంటుంది.
సరే మీ ఇద్దరు వలిసేయండి, ఆడు ఇల్లు అయితే తెలుస్తాడు.
సరే.
సగం పారేస్తున్నారు.
చిట్టల్లి.
ఇక ఈ కార్లో ఇలాంటివి తీసేయండి
చిట్టల్లి.
నేను నేను అన్నీ ఎలా చేస్తున్నాను దానికి.
ఇంకన్నీ నేనేరా. ఇంకో చూడు, నేనన్నీ ఎలా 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 గోరుతో ఇలా గిల్లుతున్నా.
చందు మాకు నువ్వు ఇందా నుంచి అలాగే ఒలుస్తున్నావు, నేను చూసా.
నీట్గా, ఇలా వలిసేయచ్చు సింపుల్గా.
నువ్వు కాళ్ళు కూడా పీకేస్తున్నావు.
కార్లో ఎవరు దిగుతున్నారు, నేను గోరుతో ఇలా గిల్లి చేస్తున్నాను ఒక్కొక్క.
నేను అలాగే గిల్లుతున్నాను ఇలాగా.
ఈ పిల్లల్ని వలవమంటే వీళ్ళిద్దరూ మాట్లాడుకొని చాలా లేట్ చేసేస్తున్నారు. ఇంకా అందుకని చెప్పి ఇంకా నేను కూడా వచ్చి వలుస్తున్నాను. సంజునేమో కంగారు పడుతుంది, వంటగదిలోంచి ఉల్లిపాయలు అవి కోసుకొని అరుస్తుందండి, ఇంకా వలవలేదేంటి, పదకొండు పదిన్నర అయిపోతుంది టైము, మళ్ళీ పదకొండింటికి బయటికి వెళ్ళాలి కదా, వలవలేదేంటి అని అరుస్తుంది అనమాట. అందుకని చెప్పి ఇంకా ఫాస్ట్గా అయిద్దని నేను కూడా వలుస్తున్నా.
మీరు గబగబా వలిసేసి నాకు గోంగూర ఇచ్చారనుకో, నేను వంట చేస్తాను అనమాట. ఓకేనా? వంట చేసి నేనైతే బయటికి వెళ్ళాలి. త్వర త్వరగా ఇస్తే త్వర త్వరగా వండుతుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు కొంచెం బయటికి వెళ్ళాల్సిన పని వచ్చింది. పిల్లలతో పని చేపిస్తున్నాం అని అనుకోవద్దు, ఎందుకంటే మన పిల్లలు మనకు చేయాలి. ఎందుకంటే రేపు రోజున వాళ్ళకంటూ కాలేజీలో ఎక్కడైనా సీట్ వస్తే వాళ్ళు వెళ్ళి వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలి కాబట్టి మనం అలవాటు చేయాలి. ఏమంటారో మరి మీరే కామెంట్ చేయండి. మరి ఇంకో విషయం చెప్పాలి ఏంటంటే, మైక్ అయితే ఒకటి తీసుకున్నామండి. ఇది ఇదిగోండి గ్రేనరో మైక్ తీసుకున్నాము. ఇది అంటే మా బడ్జెట్లో తీసుకున్నామండి. ఇది ప్రస్తుతానికైతే చాలామంది కామెంట్ అయితే చేస్తున్నారు, మీ వీడియోస్ అయితే చాలా బాగుంటాయి కానీ కొంచెం నాయిస్ వస్తుంది, అది ఒకటి చూసుకోండి అని చెప్పి కామెంట్ చేశారు. మన ఆస్ట్రేలియా నుంచి అయితే రమ్య రమా గారు మన సబ్స్క్రైబర్ ఉన్నారండి. మన రెండు ఛానల్స్లో వీడియో ఏది మిస్ అవ్వకుండా చూస్తారండి ఆవిడైతే. తను కూడా చాలాసార్లు చెప్పారు. కాకపోతే మనకి కొంచెం చూసుకోవాలి కదా బడ్జెట్, అంటే పెద్ద బడ్జెట్ కాదు కానీ ఏదైనా అమౌంటే కదా చూసుకోవాలి కదా. రెండు వేల మూడు వందల యాభై రెండు వేల మూడు వందల యాభైకి అమెజాన్లో ఇది ఆఫర్లో వచ్చిందని చెప్పి ఇంకా బుక్ చేసి నిన్న తెప్పించామండి. సండేనే వచ్చిందనమాట మైక్. అయితే ఇది తీసుకున్నాము. ఇది ఎలా వస్తుంది ఏంటి అన్నది కూడా మీరైతే కామెంట్ చేయండి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం తీసుకోవాలని. ఇంతకుముందు అయితే ఒక మైక్ తీసుకున్నాం, పిచ్చి మైక్, అది చిన్నది ఏదో తీసుకున్నాంలేండి అప్పుడులో మాకు తెలియక. ఇంక ఇది తీసుకున్నాము. వాయిస్ అయితే ఎక్సలెంట్గా వస్తుంది. అలాగే మీరు కూడా కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం డాను అయితే ఓ తెగ నవ్వేసుకుంటున్నాడు, పిచ్చి మైక్ అని అన్న అన్నారని నేను. ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడైతే మనం వంటలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు అయితే నేను పచ్చిరొయ్యలు గోంగూర చేస్తున్నానండి. పచ్చిరొయ్యలు తీసుకొచ్చా నేను, అంటే కర్రీ వేరేది ఉంది కానీ ఇంకా డాను వచ్చాడుగా, డానుకు రొయ్యల కూర అంటే ఇష్టం అని చెప్పి సరేలే అని చెప్పి నేను వండేస్తున్నాను అండి. ఇప్పుడు పదకొండు గంటలకైతే బయటకు వెళ్ళాలి. త్వర త్వరగా మనం వంట చేసేసి ఇంకా పిల్లలకి పెట్టేసి నేనైతే బయటకు వెళ్తా. ఇప్పుడైతే మనం పదండి వంటలోకి వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, నేను మరి వాళ్ళు గోంగూర అవి వలిసేలోపు ఇప్పుడు దాకా నేనైతే ఇవన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకున్నా. అట్లాగే రొయ్యలు అయితే ఒలిచి పెట్టేసుకున్నానండి. ఈలోపు ఈ రొయ్యలు అవి ఒలిచేసి నేనైతే ఫ్రెష్ అయిపోయాను. అది త్వర త్వరగా వంట చేద్దామని చెప్పేసి ఇప్పుడైతే నేను ఆ గోంగూర తీసుకొచ్చేలోపు ఫస్ట్ కర్రీ ఈ కూర అనేది మనం రెడీ చేసేసుకుందాము. నేనైతే ఆయిల్ పెట్టేసుకున్నా ఫస్ట్. ఇప్పుడైతే పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసుకుందాం ఇందులో. ఇవైతే గోంగూరలో వేస్తానండి, అందుకే పక్కన పెట్టా. గోంగూరలో మగ్గ పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి కలుపుకుందాము.
రొయ్యలు పచ్చి రొయ్యలు గోంగూర వండేటప్పుడు ఏంటంటే, నేను రొయ్యలు చాలామంది ఫస్ట్ మగ్గ పెట్టేసిన తర్వాత వండుతారండి. గోంగూర పచ్చి రొయ్యలకు మాత్రం నేను డైరెక్ట్గా వేసేసుకుంటా. ఎందుకంటే ఆ వాటర్ దిగితేనే మనం గోంగూర వేసి దానికి దీనికి మ్యాచ్ అయ్యి మంచి టేస్ట్ అనేది వచ్చింది. నేనైతే ఇట్లా చేస్తాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, కొంచెం కరివేపాకు కూడా వేస్తాను నేను. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే వేగుతూ ఉన్నాయి. మనమైతే గోంగూర కోసం వాళ్ళు వలుస్తున్నారు కదా, ఈ లోపు అయితే గోంగూర కూడా రెడీ చేసుకుందాము. ఇదిగోండి కళాయి పెట్టుకున్నా. కళాయిలో ఇప్పుడు పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయలు కూడా నేను వేసేసుకుంటున్నాను నేను ఇందులోనే. అలాగే కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం అయితే పచ్చి మసాలా పేస్ట్ అండి కొంచెం వేసుకుంటున్నా. అలాగే ఉప్పు. ఫ్రెండ్స్ నేనైతే ఇట్లా వండుతాను గోంగూరను. గోంగూర పచ్చి రొయ్యలు అయితే నేను ఇలా వండుతా, ఎక్సలెంట్గా ఉండిద్ది టేస్ట్ అయితే. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, అద్దరిపోద్ది అనమాట టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు. ఇంకెప్పుడు కూడా మీరు ఇలాగే ట్రై చేస్తారనమాట, చాలా అంటే చాలా బాగుండిద్ది. ఒక స్పూన్ అయితే కారం వేసుకుంటున్నా. గోంగూర పులుపుగా ఉండిద్ది కాబట్టి మనం దాని టేస్ట్ని బ్యాలెన్స్ చేయాలంటే మళ్ళీ అందులో మసాలాలు, కారం అన్నీ వేసి గోంగూర కూడా మగ్గబెట్టుకుంటేనే సూపర్ అంటే సూపర్గా ఉండిద్ది. ఇప్పుడైతే ఈ ఉల్లిపాయలు వేగిపోయినాయి కదండి, ఇందులో మసాలా కూడా వేసేసుకుంటున్నాను నేను. ఇది పచ్చి మసాలా అండి, మీకు తెలుసు కదా. తెచ్చావా? డాను వచ్చాడని వాళ్ళు కొంచెం అల్లరి అల్లరిగా చేస్తున్నారు, అంటే మాట్లాడుకుంటున్నారు. వాడు ఈ మధ్య సెలవులు ఇచ్చిన తర్వాత కూడా రాలేదు ఇక్కడికి, ఇంకా ఇవాళే వచ్చాడుగా కొంచెం, అందుకనే ఎక్కువ మాటలు వినిపిస్తున్నాయి, లేదంటే సైలెంట్గా ఉంటారు. ఇక వాళ్ళు మాట్లాడుకుంటున్నారు అనమాట. ఇదిగోండి అల్లం ఇదే పచ్చి మసాలా పేస్ట్ అయితే వేసాను కదా, అవి వేగుతున్నాయి. ఈలోపు గోంగూరలో అయితే వాటర్ పట్టుకుంటా నేను. ఇప్పుడైతే వేగిపోయినాయి కదండి, రొయ్యలు కూడా వేసేసుకుంటున్నాను నేను. రొయ్యలు అయితే ఇవి కేజీ రెండు వందలు పడినాయి అండి, పెద్ద రొయ్యలు చక్కగా హోల్సేల్లో. ఒకసారి కలుపుకుందాము.
చాలా ఫ్రెష్గా వచ్చిన రొయ్యలండి, మార్కెట్లో తెచ్చుకున్నాము వెళ్ళి. మంచి స్మెల్ వస్తుంది రొయ్యలు వేయంగానే. ఇప్పుడైతే ఉప్పు పసుపు వేద్దాము, మగ్గుతాయి చక్కగా. నేను అందులో గోంగూరకు సరిపడా వేసానండి. ఇప్పుడు నేను కర్రీకి సరిపడా అయితే ఉప్పు వేసుకున్నాను ఇందులో, అలాగే పసుపు కూడా. ఒకసారి అయితే కలిపేసుకుందాం. చక్కగా పెద్ద రొయ్యలు మసాలా వేసిన తర్వాత అయితే మంచి స్మెల్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అది కూడా వేగుతుంది కదా, ఇది ఈలోపు మగ్గుతూ ఉండిద్ది. ఒక్కసారి కలుపుకుందాం. ఇది అంటే వేసిన తర్వాత కలపలేదు కదా, చూసారుగా. మీరు ఈ విధంగా ట్రై చేయండి. నిజంగా ఫ్రెండ్స్ గోంగూర పచ్చి రొయ్యలు అనేది కూర అద్దరిపోద్ది అనమాట. ఇప్పుడైతే గోంగూర వేసుకుందాం అందులో. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే రెండు మూడు సార్లు కడిగేసుకొని మళ్ళీ వాటర్ పట్టాను గోంగూరలో. ఇప్పుడైతే అందులో వేసేద్దాము. నేనైతే ముప్పై రూపాయలు గోంగూర తీసుకున్నా అండి. అంటే ఈ రొయ్యల క్వాంటిటీ ఎక్కువ ఉంది కదా, అందుకని చెప్పి ముప్పై రూపాయలు తీసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, గోంగూర అయితే వేసుకున్నా. ఒకసారి నిదానంగా కలుపుకుందాము. ఇదైతే ఒక్క నిమిషం అయిన తర్వాత ఇదంతా మెత్తగా అయ్యి మగ్గిపోద్ది కాబట్టి అప్పుడు పూర్తిగా మిక్స్ అయ్యేలా కలుపుకుందాం. ఇప్పుడు ఇదైతే ఒకసారి కలిపేసుకుందాము. ఇది కూడా ఇందులో వాటర్ వస్తాయి కదండి, మగ్గించుకుందాం అనమాట. ఇప్పుడు ఏంటంటే రెండు రెండింటి మీద మనం మూతలు పెట్టుకుందాము, త్వరగా మగ్గుతాయి. ఇప్పుడైతే మనం అది మగ్గడానికి మూతలు అయితే పెట్టి ఒక పది నిమిషాలు అవుతుందండి. చూద్దాము ఎంతవరకు వచ్చిందో. ఫస్ట్ అయితే గోంగూర చూద్దాము. ఇదిగోండి, మగ్గి గోంగూర అడుక్కెళ్ళిపోయింది. ఇంకా ఈ వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ కూడా ఉండొద్దు, అది కూడా మగ్గిపోవాలండి. మగ్గిపోతేనే పూర్తిగా దానిలో ఉన్న పచ్చి వాసన అంతా పోయిద్ది అనమాట మనకి. ఓకే, ఈ మూత పెట్టేసుకుంటున్నా నేను. ఇప్పుడు ఇది చూద్దాము. ఓకే, ఇదైతే చక్కగా మగ్గిపోయింది. కారం వేసేసుకుందాం ఇందులో మనం. ఒక స్పూను ఒక స్పూనున్నర వేసుకుంటున్నా అండి కారం నేను. బాగా కలుపుకోవాలి కారం అంతా కలిసే విధంగా.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వాటర్ పోసుకుందాం. ఇందులో ఒక గ్లాసున్నర వాటర్ అయితే పోస్తాను నేను. వాటర్ పోసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకుందామండి. కలిపి కొంచెం కొత్తిమీర వేస్తాను. వేసి మూత పెట్టుకుందాము. ఒక పావు గంట అయితే పట్టిద్ది ఉడకడానికి. ఈలోపు అయితే మీరు ఇప్పుడు దాకా మన వీడియోస్ అయితే చూసుకుంటే ఇక్కడ దాకా వచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేస్తే మన ఛానల్ గ్రోత్ ఉండిద్ది. ఒక లైక్ అయితే చేయండి. అలాగే కొత్తగా ఎవరన్నా వీడియో చూస్తే కనుక ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, గోంగూర అయితే మెత్తగా మగ్గిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి పప్పు గుత్తుతో మెదుపుకొని కూరలో అయితే కలిపేసుకుందాం మనం. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మెదిపేసుకున్నా. ఇప్పుడైతే గోంగూర కలిపేసుకుందాం. ఇందులో కూర అయితే ఎక్సలెంట్గా వచ్చిందండి, అసలు అదిరిపోయింది అసలు. చిన్ని బాబుకి అయితే కొంచెం కర్రీ తీసి పక్కన పెట్టేసా, వాడు గోంగూర తినడు. డానుకి అయితే రొయ్యలు అంటే పిచ్చి అసలు. రొయ్యలు వాడి ఫేవరెట్ కర్రీ అనమాట, రొయ్యల కూర. ఓకే, కలిపేసుకుందాం ఒకసారి. మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇట్లా చిక్కగానే ఉండాలి కర్రీ అనేది. మనకి పలుచగా ఉంటే మళ్ళీ ఆ టేస్ట్ బాగోదండి. ఇట్లా కొంచెం గట్టిగానే చిక్కగా ఉండాలి కూర. అసలు ఎక్సలెంట్గా వచ్చింది కర్రీ మాత్రం. బాగా కలిపి ఒక నిమిషం వండిచ్చి కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అయిపోయింది, మగ్గిపోయింది బాగా దగ్గరికి. కొత్తిమీర అయితే వేసుకొని ఆఫ్ చేసేసుకుందాం. పిల్లలకైతే అన్నం పెట్టేస్తాను ఇంకా. సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన కూరల్లో ఇది ఒకటి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ట్రై చేయండి. అంటే మీరు వేరే వేరే విధంగా చేసుంటారు, ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి. ఓకే, ఆఫ్ చేసేసుకుంటున్నాను.
మీకు కూడా పెట్టేయమంటావా?
పెట్టే, నాకు కూడా తినేస్తా. చిన్ని బాబు తర్వాత తింటాడంట.
సన్నయ్య. మధ్యాహ్నం ట్వెల్వ్ తింటాను, అప్పుడు ఆకలేసిద్ది.
మామూలు సాక్ష్యం చెప్పింది సన్నయ్య ఉంది.
నువ్వు తినవేంటి?
తింటాను నేను కూడా.
సన్నయ్య.
అట్లా వేసుకో.
బా, చాలా బాగుంది. వేడి వేడిగా ఇలా తింటే సూపర్ ఉంది. మంచి టేస్ట్ వచ్చింది.
తిన్నావా ఇంతకుముందు?
ఇప్పుడు వచ్చి ఇలాంటి టేస్ట్ చేయలే అసలు, ఇదే ఫస్ట్ టైం. నిజంగా తినలేను, బాగుంది నిజంగా. ఓ రొయ్య ఇలా తీసుకుని కలుపుకున్న తీసుకుని ముద్ద తింటే
వేడి వేడి అన్నం, వేడి వేడి కూర, నోట్లో నీళ్ళు వస్తున్నాయి ఆ పులుపు వాసన తగిలేసరికి. ఇదిగోండి చక్కగా ఒక ముద్దలో రొయ్యి పెట్టుకొని మాటలు లేవంతే, నోటికి పుల్లగా
చల్లగా ఉంది,
మనసుకు హాయిగా ఉంది అది తింటుంటే. బ్లాస్టే నోట్లో నరాలన్నీ డ్యాన్స్ వస్తున్నాయి అన్నమాట నోట్లో. ఇలా అంటాం కదా పులుపు తగలగానే, అంత బాగుంది కూర, ఎక్సలెంట్గా ఉంది అసలు ఒక్క మాటలో చెప్పాలంటే.
సూపర్ ఉంది, అదిరిపోయింది కూర.
ఎలా ఉంది డాను, నచ్చిందా?
బాగుంది అత్త, బాగా చేశారు. మంచి టేస్ట్ అయితే వచ్చింది. గోంగూర తింటుంటే పులుపు పులుపుగా తగులుతుంది నోటికి, ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది తిన్నాక.
డాను అయినా నేను ఏం చేసినా వాడికి నచ్చిద్దండి అసలు. నిజంగా చాలా ఇంట్రెస్ట్గా తింటాడు ఏం చేసి పెట్టినా కూడా. అందులోనూ వాడి ఫేవరెట్ అనమాట రొయ్యలు అనేది. ఇంకా నార్మల్గా అయితే నేను ఈరోజు వండుదాం అనుకోలేదు, చెప్పాను కదండి వేరే కర్రీ ఉంది, ఇంకా హడావిడి ఉంది ఇవాళ వండుదాం అనుకోలేదని. ఇంకా వాడు వచ్చాడని చెప్పి రొయ్యల కూర అయితే చేశాను. నిజంగా ఎక్సలెంట్గా ఉంది. డోడి ఎలా ఉంది?
బాగుంది, సూపర్ ఉంది, పుల్లగా. ఆ రొయ్య టేస్ట్ అయితే భలే ఉంది. ఆ పులుపు పులుపుదనం మొత్తం రొయ్యకి పట్టి, ఉమ్, ఆ రొయ్యకి పట్టి పుల్లగా బాగుంది రొయ్య అయితే.
ఫ్రెష్ రొయ్యలు కదా.
చూద్దాం మనం కూడా ఇప్పుడు టేస్ట్ అయితే చూస్తానండి ఎలా ఉందో. మామూలుగా యాక్చువల్గా నాకు రొయ్యలు గోంగూర అంటే చాలా ఇష్టం. పచ్చి రొయ్యలు గోంగూర వేసి వండితే నాకు ఇష్టం. మామూలుగా విడిగా వండితే అసలు రొయ్యల కూర అనేది అసలు నాకు తినబుద్ధి అవ్వదు, ఇష్టం ఉండదు అనమాట. గోంగూర అయిపోతే కనుక రొయ్యల్లో మాత్రం కంపల్సరీ గోంగూర అయితే వేయాలి. ఇలా రొయ్యలు ఎక్కువ గోంగూర తక్కువ ఉన్నప్పుడు చక్కగా ముద్ద ముద్దకి ఒక రొయ్య వచ్చింది అనమాట. ఎక్సలెంట్గా ఉండిద్ది. నోటికి పుల్లగా చాలా బాగుంది. రొయ్యలు కూడా అయ్యి బూడిద రంగు రొయ్యలు, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. మినిమం ఈ సైజు తింటే బాగుంటాయి. మరీ చిన్నవి అయితే కొంచెం చిన్నగా ఉంటాయి, పంటికి తగలవు. ఆ పెద్దవి అయితే అది ఒక మాంసం ముక్కలాగా అదొక టేస్ట్ వచ్చింది. ఈ సైజు ఉన్న రొయ్యలు అయితే టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటాయి, మీడియం సైజు. రొయ్య టేస్ట్ అయితే అదిరిపోయింది. గోంగూర కొంచెం పులుపు ఎక్కువ ఉన్నట్టుంది.
పుల్ల గోంగూర
టేస్ట్ అయితే చాలా బాగుంది. గోంగూర కొంచెం పుల్ల గోంగూర అనుకుంటా, కొంచెం పులుపు అయితే ఎక్కువ ఉందండి. నోటికి పుల్లగా భలే ఉంది.
ఎక్సలెంట్గా ఉంది నిజంగా. పులుపు తగులుతూ ఉంటే నోటికి సూపర్ ఉంది. ఇక ఈ కూర గురించి ఎంత పొగిడినా తక్కువే అసలు చెప్పాలంటే, అంత అలా ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకైతే నేను నచ్చిందని నేను అనుకుంటున్నా. ఇంకా పిల్లలందరూ కూడా చాలా హెల్ప్ చేశారు ఈ తొందరగా అవడానికి అనమాట.
నేను కూడా
మా ఆయన కూడా లాస్ట్లో గోంగూర కట్ట వదిలేశారండి మా ఆయన కూడా. ఇంకా వీళ్ళందరూ ఈ నలుగురు హెల్ప్ చేయడం వల్ల ఫాస్ట్గా అయితే కర్రీ అయింది. ఇప్పుడైతే త్వర త్వరగా భోంచేసి బయటకు అయితే వెళ్ళాలి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే ఈ కూర గురించి, ఈ పిల్లలు చేసిన పని గురించి, అన్నిటి గురించి, నా మైక్ గురించి ఒక కామెంట్ అయితే కంపల్సరీ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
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 పచ్చి రొయ్యలు సూపర్గా ఉన్నాయి,
గోంగూర ఇంకా బాగుంది పుల్లగా.
నోటికి పుల్లగా ఉంది. డూప్లీ ఎలా ఉంది?
ఒక్క నిమిషంలో ఊదేశాడు.
అన్నం పెట్టుకో.
నో నోటికి పుల్లగా, కింద చల్లగా ఉంది.
ఏసీ వేసావు అందుకే నీకు కింద చల్లగా ఉంది, నోటికేమో పుల్లగా గోంగూర.
అన్నం పెట్టు.
బాగుంది.